గాలికి తిరిగే సీఎం, పాలన గాల్లో దీపం. పదే పదే ఢిల్లీ టూర్లతో రేవంత్ రెడ్డి దిక్కుమాలిన రికార్డ్. ఏడాదిన్నరలోనే యాభై సార్లు హస్తినకు చక్కర్లు కొట్టిన రేవంత్. దేశంలో ఏ ముఖ్యమంత్రైనా ఇన్నిసార్లు ఢిల్లీకి తిరిగిండా? రేవంత్ ఢిల్లీ ప్రదక్షిణలతో తెలంగాణకు ఒరిగిందేమిటి? ఎక్కే విమానం, దిగే విమానం తప్ప రేవంత్ సాధించింది గుండు సున్నానే కదా. ముఖ్యమంత్రిగా ఢిల్లీకి పోతే కేంద్రం నుంచి తెచ్చిన నిధులెన్ని, అనుమతులెన్ని? తెలంగాణ హక్కుల పరిరక్షణ కోసం కనీసం పోరాడిన దాఖలా ఉందా? ఆర్థిక మంత్రిని కలిసి మన నిధుల గురించి అడగాలన్న విజ్ఞత లేదా? రైతులకు సకాలంలో ఎరువులు కూడా తేవడం చేతకాని ఢిల్లీ టూర్లతో సాధించిందేమిటి? ఓటుకు నోటు కేసులో రక్షణ కోసమే తెలంగాణ ప్రయోజనాలను బలిపెట్టాడా? తన బ్రీఫ్డ్ మీ బాస్ కోసం తెలంగాణ గోదావరి జలాలను తాకట్టు పెడుతున్నాడా? తెలంగాణ నుంచి మూటలు మోయడానికైనా హస్తినకు చక్కర్లు? పదవుల కొట్లాట తప్ప పరిపాలన మీద సోయిలేదా? కనీసం కేబినెట్ విస్తరణ కూడా చేయకపోవడం రేవంత్ అసమర్థత కాదా? ఎక్కే విమానం, దిగే విమానం బరాబర్ అడుగుదాం.